ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులకు నిరసనగా న్యాయవాదుల రక్షణ చట్టం కోసం నలభై ఎనిమిది గంటల దీక్ష చేస్తామన్న బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా న్యాయవాదుల రక్షణ కోసం నలభై ఎనిమిది గంటల దీక్ష చేపడుతున్నామని అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి ప్రభుత్వాలు వెంటనే న్యాయవాదుల రక్షణ తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఈ సందర్భంగా జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రధాన కార్యదర్శి మహేష్ మరియు సీనియర్ న్యాయవాదులతో ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు మంచి మూవ్మెంట్ కాదు ఎందుకంటే భారత్ విషయంలో ముందు ముందు వాళ్ళు తెలియజేయాలని అవసరం చేయాల్సిన అవసరం ఉన్నది ఇది కోర్టు ద్వారా లేకపోతే ఉద్యమాలు లేకుండా యాక్ట్గా రావాలి కాబట్టి ప్రజాప్రతిలో ఇన్వాల్వ్మెంట్ కావాలి ప్రజాప్రతి తెలవాలి చట్టం నుంచి తెలవాలి ఎందుకోసం విషయాన్ని తెలియడం కోసం ఈ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం స్వీకరించారు ఇది తెలంగాణ ఎంగేట్ సమాజంలో ఒక ఉద్యమం వైపు అడుగులు వేసే విధంగా ఉద్యమం మేము అందరినీ తీసుకునే విధంగా అందరినీ భారత శిష్యం చేస్తున్న ప్రయత్నం ఇది దీనికి అందరూ సహకరించినాం అందరూ సహకరించాలని కోరుకుంటూ గతంలో ఎవరి కోసం పోరాటం చేసినాం తెలంగాణ కోసం పోరాటం చేసినాం రాజ్యం కోసం పోరాటం చేసినాం ఇది మా బతుకు తెలుగు కోసం మా యొక్క సెక్యూరిటీ కోసం మా దగ్గరికి కూడా భయపెట్టడం కోసం అలాగే డాక్టర్కి ఇచ్చినట్టు మాకు కూడా ప్రత్యేక చట్టం ఇస్తే చాలా మంది తగ్గిపోయినాయి డాక్టర్ లేకపోతే మా వైపున వచ్చే ఏదైతే చర్య ప్రతిచర్య చర్య నేవాలపై ప్రధాన కారణం ఈ యొక్క పార్టీ వన్ ఏర్టీస్ రావడం వలన ఏమైతే లేదు కొడితే మధ్య అదే మామూలు ఎట్ల ఇది కూడా ఇదే అటాక్ ఏది బిలో ఉంటుంది కాబట్టి మీరు వస్తాం మా మీద అటాక్ చేస్తే ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు దీక్ష పడుతుంది తప్పకుండా భయం భయం భయపడే అవసరం ఉంటుంది కాబట్టి ఈ చట్టం రావాలని అందరికీ ఇప్పుడు మేము చేస్తున్న ఈ ఫార్టీ ఇయర్స్ అవర్స్ నిరా దీక్ష అది పూర్తిగా పూర్తిగా మేము సస్యమని ఆలోచిస్తున్నాం అందరూ కూడా ఈ రాష్ట్రంలోని ప్రతి భారతశ్రీ వారు రెండు రోజులలో సంగారెడ్డి భారతశ్రీ వచ్చే విధంగా అందంగా చేస్తున్నాం వారు సాంఘీభావం కోసం ప్రణాళికబద్ధంగా చేస్తున్న కార్యక్రమం ఇది మేము తీసుకున్నందుకు నన్ను మొదట ఆశ్రయించి మా యొక్క కమిటీకి తర్వాత ఏదైతే మా యొక్క సంఘ సభ్యులు కానీ మా యొక్క నిర్మబడి వాళ్ళందరూ కూడా ఆశ్రయించినందుకు ఇది ఇది ఏమైంది సార్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది మేము మొదట ఆమర్ణాలనుకున్నాను అది కొద్దిగా ఫార్టీ ఎయిట్ వేసి తర్వాత తర్వాత ఇక్కడ సాధ్యం కాకపోతే నేనే హైదరాబాద్లోని మరి దాచి దగ్గరని ఇంటికో దగ్గర తప్పకుండా నేను ఆమర్ని చెప్పి కూర్చుంటా నేను శాంతియుద్ధంతో సాధ్యమవుతుంది అడ్డకేట్లమైన దశరోలు ధర్నాలు చేస్తే అది కరెక్ట్ కాదు ఈ యొక్క రాజ్యాంగంలో వచ్చిన ఏదైతే ఈ దీక్షల యొక్క సాధించే విధంగా వచ్చిన అద్భుత పరంగా చేస్తూ ఉన్న దీక్షని పోలీసు వాళ్ళు ప్రాకెట్ కోరుతా ఉన్నాను ఏదేమైనా మరి మీ అందరూ కూడా వచ్చేసి మా వాయిస్ ఇప్పుడు ఏదైనా ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి న్యాయవాది ఉంది ప్రతి న్యాయవాది ఈ యొక్క స్ట్రైక్ చేయాల్సి వస్తుంది ప్రతి న్యాయవాది తగిన యొక్క మద్దతు చేయాల్సిందని మేము ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ఇచ్చే ప్రతి అంశాన్ని మీరు గౌరవించి ఆమె సాంఘిక పెరుపుతూ మరి ఇచ్చేసి మీ అందరూ కూడా ఈ అంశాన్ని ఈ యొక్క అందర్ స్ట్రైక్ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు జరిగే అందర్ స్ట్రైక్ మరి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒక కాల పరిమిషక్రంలో పెట్టి చేస్తున్నాం కాబట్టి దీన్ని అందరూ మరి పెద్ద ఎత్తున వచ్చి మీ మా అన్న కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో పాల్గొని కోరుకుంటూ ఈ యొక్క సహజ ఎందుకంటే ఏదైనా ఆరోగ్యపరమైన విషయాలు పెట్టి పెట్టగలదు చేయబోయే ఈ దీక్ష అనేది ఈ రా ఈ దేశానికి ఒక సత్యాగ్రహతారు అనేది మనకు వచ్చింది ఏ ఆయుధ పోరాటాలు ఆయుధ పర జరగదు కాబట్టి దాన్ని అమ్ముకొని రాజ్యాంగబద్ధంగా చేస్తున్న ఈ యొక్క న్యాయవాద ఉద్యమానికి ప్రతి న్యాయవాది సంఘీమం తెలుపుతూ మేమందరం అందరం కూడా మా యొక్క హిందూ కమిటీలో నాతో పాటు కోఆర్డినేటర్గా మరి మా యొక్క తమ్ముడు మరి మహేష్ ఇంట్రులు అందరూ కూడా మరి కార్యక్రమాన్ని ఆచరిస్తూ ఎంతకాలం నా చూపించినవి కొనసాగించినాయి కానీ మా యొక్క ప్రయాణంలో ఇది మన విజయవాడ వేరేసి తప్పకుండా రేపు యాక్ట్ వస్తే ఆ యాక్ట్ చరిత్రలో సంగటి బాధ ఏం రావాలని కోరుతారు ఎందుకంటే మనమేం చేసుకుంటున్నాం ఆ విధంగా సంపూర్ణ మద్దతు ప్రకటించకూడదు అందరూ పాల్పరచుకొని అందరూ కూడా ఆ యొక్క సుదేవంతంలో పాల్సే మీరు ప్రధానంగా పాత్ర మేము న్యాయవాదులు మా యొక్క పాత్రను తెలుసు మీ యొక్క సహకారం అనేది ఏం జరగదు మేము ప్రతి కార్యక్రమాన్ని ఈ ఇంపొన్ నుండి రేపు పరిగిన దాని వరకు కూడా మీ ప్రతి మా అంశాన్ని ఫోన్ ద్వారా నాకు వచ్చా అటు వచ్చా మంది ప్రముఖులు వచ్చిపోతున్నారు దాన్ని కవర్ చేస్తూ నేను హైప్ తీసుకునే ప్రయత్న ప్రయత్నం చేస్తూ బాధ్యత ఆ యొక్క గృహ బాధ్యత లీపయ్యలేదు ఎందుకంటే డెమోక్రసీలో మరి ఈ యొక్క ప్రెస్కున్న విలువ అంత ఇంత కాదు ఒక ప్రెస్లో వచ్చిన అంశం కొన్ని వంద మంది చెప్తే రాదు ఒక్కసారి టీవీ స్టోనికి వచ్చిందంటే సమాజంలో కోట్లా చూసి దాన్ని స్పందిస్తారు కాబట్టి దయచేసి మా యొక్క దీక్షకు మీరు సాగరిక కోరుకుంటూ వెంటనే మీరు మీకు ఇచ్చిన ఈ ప్రోగ్రామ్ తర్వాత కవర్ చేస్తూ మీ అందరూ రెడ్డిగా నేను చాలా షేడ్స్ ఉన్నాను ఇతర షేడ్లు చూసి నా ఉద్యమాన్ని మిగిలిసేట్లేదు అదే రంగాలు ఒకసారి అంత అగ్రెసివ్ ఈరోజు ఆడవలసింది అంటే బికాస్ ఆఫ్ మై బెటర్ నట్ నా యొక్క న్యాయవాద యొక్క హక్కు రక్షణ కోసం ప్రాణ త్యాగాన్ని సిద్ధంగా తర్వాత దాన్ని కొనసాగించవలసింది రావలసింది కాబట్టి ఒక దుర్ద్యమకారుడిగా తెలంగాణలోని ఒక నా ఆధ్వర్యంలోనే మా ఆధ్వర్యంలోనే ఇబ్బంది జరిగింది నేను జిల్లా అధ్యక్షే ఇక్కడ తెలంగాణ వచ్చింది నా ఆధ్వర్యంలోనే హైకోర్టు వచ్చింది నా ఆధ్వర్యంలోనే అంటే మా ఇనిషియల్ ఇన్షన్స్కు హైకోర్టులో హైకోర్టులో పోరాటం చేసినప్పుడు మరి జంద్ర మంత్ర వద్ద చేసిన ఉద్యమంలో మా భారతదేశ సభ్యులు సంఖ్యలు వేసుకొని రోడ్డు మీద నడుస్తుంటే టోటల్ మీడియా అందరి మీడియా ఇందులో వచ్చింది సంఖ్యలతో ఫోటో వచ్చింది ఆ ఫోటో టోటల్ తెలంగాణ కాదు యావత్తు భారతదేశంలో చర్చకు వచ్చింది ఎందుకంటే ఇంగ్లీష్ పత్రం వచ్చింది కాబట్టి ఎవరు ఇట్లా సంఖ్యలు తీసుకొచ్చినట్టే ఆ సంఖ్యలు అనేటి సమా దాని దాని అర్థం ఏంటంటే సమైక్య రాష్ట్రంలో సమైక్య రాష్ట్రంలో హైకోర్టుపై సంఖ్యలు ఎక్కెన్న తెలంగాణపై హైకోర్టుపై సమైక్య సంఖ్యలు ఇక్కడ ఆంధ్ర సంఖ్యలు క్యాప్షన్ క్యాప్షన్స్ ఈరోజు ఈ యొక్క వినూత్న కార్యక్రమం ద్వారా యంగర్ సైట్ ద్వారా మీ అందరి యొక్క సహకారం తోటి సఫలిగం కోరుకుంటూ దానికి అందరి సహకారం కావాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు రేపటి నుండి మీ యొక్క భాగస్వామ్యం మీ యొక్క సహకారం అవసరం కోరుతూ ఈ అవకాశం సార్ ధన్యవాదాలు థ్యాంక్ యూ